ఎప్పుడు వచ్చావు నాన్న?
మొన్న వచ్చిన.
మొన్న వచ్చావా? దేనికి?
కొండకు వచ్చిన.
కొండకు వచ్చావా? మామూలుగా నీకు అలవాటా ఇట్లా?
ఆహా,
ఆ,
అంటే ఎన్ని గంటలకు బయలుదేరు?
మమ్మీ వాళ్ళతో
నువ్వు హైదరాబాద్ ఎన్ని గంటలకు బయలుదేరావు? ఎప్పుడు వచ్చావు? స్కూల్ బ్యాగ్స్ వచ్చావా?
మొన్న 5కి బయలుదేరిన, ట్రైన్లో ఎక్కిన, వచ్చిన.
ఆ, ఆ.
ఎందుకు వచ్చావు తిరుమలకి? గతంలో ఎప్పుడైనా వచ్చినావా?
వచ్చిన ఛాన్స్ 15 టైమ్స్ వచ్చిన
నీకు అలవాటు ఉందా? ఐడియా వచ్చిందా రూట్ ఎక్కడ వెళ్ళాలి ఎలా అంటే? 15 టైమ్స్ వచ్చావా?
ఎవరితో వచ్చావు?
పేరెంట్స్తోని.
ఓకే, ఓ అందువల్ల ఇట్లా వచ్చావు.
ఈసారి ఒంటరిగా వచ్చావు నువ్వు?
ఇటు తిరిగి బాబు.
ఎందుకు వచ్చావు ఒంటరిగా? పేరెంట్స్ చెప్పలేదు నువ్వు?
ఆహా.
ఎందుకు ట్యూషన్ నుంచే?
నేను డబ్బులు ఉండిందా? డబ్బు ఉండిందా అసలు? ఎంత ఉండింది డబ్బు?
ఉండే 1000 రూపాయల దాకా.
ఓకే, ఎక్కడిది నాన్న డబ్బులు?
ఎక్కడివి?
ఎక్కడిది?
నేను జమ చేసుకున్న పైసలు.
ఓకే, కేవలం స్వామివారిని చూడడానికి అంతేనా?
ఎంతసేపట్లో దర్శనం చేసుకున్నావు నేను క్యూ లైన్లో?
పొద్దున 10 గంటలకు పోతే 4, 5 అయింది.
బాగా జరిగిందా దర్శనం? ఆ.
మరి దర్శనం అయిన తర్వాత నువ్వు ఎట్లా వచ్చావు మరి ఇక్కడికి? నీతో పాటు ఎవరైనా పరిచయం అయినారా?
ఒక అన్న దింపేస్తే నేను వచ్చేసిన ఇక్కడికి. మమ్మీకి కాల్ చేసిన, మమ్మీ నేను వస్తున్నా అని చెప్పి,
ఉమ్.
అంతే.
కాదు, ఇంట్లో చెప్పకుండా ట్యూషన్ నుంచి ఎందుకు బయటకు వచ్చేసావు? ఇంటికాడ నుంచి చెప్పకుండా ట్యూషన్కి వెళ్ళకుండానే వచ్చేసావా?
ట్యూషన్ పోలేదు, ట్యూషన్ నుంచి వచ్చినావా? ట్యూషన్ వెళ్తా?
ట్యూషన్ పోలే.
ఆ,
ఆ. ఇట్లా మామూలుగా వచ్చేసావు స్కూల్ నుంచి అంతేనా? ఉమ్?
సండే ఆ రోజు.
సండేనా?
ఇంట్లో వాళ్ళు బాధపడతారన్న ఆలోచన ఏం లేదా నీకు?
మళ్ళీ వద్దాం అనుకున్నా, ఇంటికి వెళ్ళిపోతున్నా ఈరోజు.
ఆ.
కాదురా, ఇప్పుడు నువ్వు ఇంటి నుంచి బయటకు వచ్చినప్పుడు పేరెంట్స్ విషయం చెప్పలేదని నెంబర్ ఎవరు చెప్పారు? ఫస్ట్ ఫోన్ నెంబర్ నీకు పేరెంట్స్ ఫోన్ చేయమని చెప్పి ఎవరు చెప్పారు నీకు?
ఎవరు చెప్పలేదు, నేనే మా మమ్మీకి చేసిన.
మళ్ళీ ఎవరు చేసావు నువ్వు ఫోను? ఎవరు ఫోన్ నెంబర్ నుంచి?
ఒక అన్న ఫోన్ నెంబర్కి వెళ్ళి నేను వస్తున్నా మమ్మీ అని చెప్పిన.
ఏమని చెప్పావు మీ అమ్మకి?
సరే అన్నది.
ఇప్పుడు పోలీసు ఎక్కడ తీసుకెళ్తున్నాను నేను?
ఏమో మా ఇంటి మా మామ వాళ్ళ దగ్గరికి.
మీ మామ దగ్గర. మీ మామ ఎక్కడుంటాడు?
అక్కడ ఉంటారు తిరుపతిలోనే.
తిరుపతిలోనే వాళ్ళు పోలీసులే.
ఓకే, ఏం కోరుకున్నావు నాన్న దేవుణ్ణి? వెళ్ళావు కదా స్వామివారిని, ఏమడిగావు?
అవన్నీ చెప్తారా?
సరే నాన్న, ఓకే బాయ్.
ఓకే.